ఏజేఎన్ న్యూస్కి స్వాగతం.
ఎంపీ విజయసాయిరెడ్డిను అరెస్టు చేయాలని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు నిరసన ర్యాలీ చేపట్టి పట్టణ సీఐకి కి కంప్లైంట్ ఇచ్చారు. మీడియాపై మాజీ ఎంపీ, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ కళ్యాణదుర్గం పట్టణంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు నిరసన చేపట్టారు. తహసీల్దార్, పట్టణ సీఐకు వినతి పత్రాలు అందజేశారు. తొలుత అంబేద్కర్ విగ్రహం నుంచి ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి వ్యతిరేకంగా నినాదాలు చేసి, వారు యూనియన్ నాయకులు ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఎగ్జిక్యూటివ్ సభ్యులు పూజారి మల్లికార్జున మాట్లాడుతూ మీడియాతో ఎలా మాట్లాడాలో కూడా తెలియకుండా విజయసాయిరెడ్డి డిప్రెషన్లో ఉండి ఎలా పడితే అలా మాట్లాడారు. ఆయన మాట తీరు మహా టీవీ ఎడిటర్ వంశీకృష్ణ ఒక్కరినే మాట్లాడినట్టు లేదని, మీడియా వ్యవస్థనే అగౌరవపరచే విధంగా మాటలు మాట్లాడడం సమంజసం కాదన్నారు. ఇప్పటికైనా విజయసాయి రెడ్డి భేషరతుగా క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. అలా చేయకపోతే అన్ని మీడియా యూనియన్లు కలిసి భారీగా ఉద్యమాలు చేపట్టేకి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నేతలు, ప్రింట్ మీడియా మిత్రులు పాల్గొన్నారు.
ఖబర్దార్ ఖబర్దార్ విజయసాయిరెడ్డి ఖబర్దార్ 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 విజయసాయిరెడ్డి ఖబర్దార్ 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 విజయసాయిరెడ్డి ఖబర్దార్ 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 విజయసాయిరెడ్డి ఖబర్దార్. మీడియాకి క్షమాపణ చెప్పాలి. విజయసాయిరెడ్డి మీడియాకి, విజయసాయిరెడ్డి మీడియాకి, విజయసాయిరెడ్డి వెంటనే మీడియా సంస్థలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన
We want justice. We want justice. We want justice. We want justice. Vijayasai Reddy పత్రికా స్వేచ్ఛకు
భంగం కలిగిస్తున్నారు.
We want justice. We want justice. We want justice. Vijayasai Reddy వెంటనే.
ఫోటో తీయాలి తీసాడా?
గట్ల ఫోటో
ఖచ్చితంగా వస్తాం సార్ మేము. పట్టుకొచ్చేది.
బాబాయ్.
Okay okay.
జర్నలిస్టు సంఘాల ఐక్యత, జర్నలిస్టు సంఘాల ఐక్యత. We want justice. We want justice. మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డి వెంటనే, మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డి వెంటనే. We want justice. We want justice.
గట్టిగా.
అన్పార్లమెంటరీ సభ్యులైనటువంటి విజయసాయిరెడ్డి గారు మొన్న జరిగిన ప్రెస్ మీట్లో ఒక విలేకరిపై అనుచిత వ్యాఖ్యలు చేసినారు. మీకు అసలు సభ్యతా సంస్కారం అనేది విజయసాయిరెడ్డి గారికి ఉందా? మొదటి క్వశ్చన్. మీకు సభ్యతా సంస్కారం ఉంటే ఒక ప్రెస్ మీట్లో ఏదైనా సమస్య జరిగినా దానిపైన క్వశ్చన్ వేయడం అనేది విలేకరిగా తన బాధ్యత. దానికి మీకు ఓపిక ఉంటే, మీరు తప్పు చేయకపోతే ఓపికగా సమాధానం చెప్తారు. మీరు నిజంగా తప్పు చేశారు కాబట్టి నోరు జారినారని నేను అనుకుంటున్నాను. విజయసాయిరెడ్డి గారు, నువ్వు కాదు, ప్రధానమంత్రి పైన నిందొచ్చినా కూడా విలేకరిగా తన తన వ్యక్తిగత తన వ్యక్తిగత కారణాల వల్ల ఎవరు కూడా అడగరు. తన డ్యూటీ అది, తన కర్తవ్యం కాబట్టి ఎవరినైనా క్వశ్చన్ చేస్తారు. దానికి ఓపికగా సమాధానం చెప్పడం నేర్చుకోండి మొదట. ఇలాంటి మాటలు మాట్లాడడం నీకే కాదు, విలేకరులకు కూడా వచ్చు. వాళ్ళకి సంస్కారం ఉంది కాబట్టి నీ పైన ర్యాలీలే చేస్తున్నారు. వాళ్ళకి నీలాగా సంస్కారం లేకపోతే ఆడే నేను చెప్తూ కొట్టాల్సి ఉంటుంది. అది సంస్కారం ఉంది కాబట్టి నీ పైన దాడి చేయకుండా వాళ్ళు నీతిగా, నిజాయితీగా, పద్ధతిగా చేస్తున్నారు. కాబట్టి మీరే కాదు, ఏ ఎంపీ అయినా, ఏ ఏ ఎమ్మెల్యే అయినా కూడా విలేకరులకు గౌరవించడం నేర్చుకోండి. మీరు జీతాల కోసం పనిచేస్తారు, వాళ్ళు సమాజం కోసం పనిచేస్తారు. నిజాయితీగా, నిజాయితీగా, ఒక్క రూపాయి ఆశించకుండా, ఒక్క జీతం లేకుండా, వాళ్ళ కుటుంబాలు కూడా చూసుకోకుండా నిజాయితీగా పనిచేసే విలేకరులపై మాట్లాడడం కూడా సరైనది కాదని చెప్పేసి ఎంఆర్పిఎస్ గా మేము ఖండిస్తున్నాము. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకున్నట్ల ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, వారిపైన తగు చర్యలు తీసుకొని పునరావృతం కాకుండా చూసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీలు, నిరసనల కార్యక్రమం జరుగుతున్నాయి. దానికి సిపిఎం పార్టీగా మద్దతు తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు విజయసాయి రెడ్డి గారు అనేక ఛానళ్ల మీద గతంలో వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా అనేక సార్లు విలేకరులపై దాడులు చేశారు. ఇప్పుడు అధికారం కోల్పోయిందని వాళ్ళు మైండ్ సరిగ్గా లేక ఈరోజు ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. ఒక మహా న్యూస్ ఆ, సంస్థ వ్యవస్థాపకుల మీద, వంశీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు మాట్లాడినారు. అంటే అలా మాట్లాడడానికి కారణం కూడా మీరు ఏమనేదే సమాధానం చెప్పాలి. ఈ రోజు విలేకరులు ఎంత చులకనగా చూస్తున్నారు అనేది ఆల్రెడీ ఆ ఆ, విలేకరులు కూడా ఆల్రెడీ మీకు బుద్ధి చెప్పినారు. అయితే ఆ బుద్ధి ఇంకా మీకు గుణపాఠం కాలేదు. ఇంకా మరింత గుణపాఠం కావాలంటే మీ మీద దాడులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ విలేకరులు ఎందుకు సైలెంట్ గా ఉన్నారంటే, ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాబద్ధంగా ఈ రోజు న్యాయ వ్యవస్థను నమ్ముకుని న్యాయబద్ధంగానే పోవాలని చెప్పేసి ఉన్నారు. మీలాగా రౌడీ రాజకీయం లాగా ఈ రోజు ఎవరు కూడా బయటికి రాలేదు. అలా వస్తే మీరు విజయసాయి రెడ్డి గారు బ్రతకరు కూడా అని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా వెంటనే మీరు మీడియా మిత్రులందరికీ కూడా క్షమాపణ చెప్పాలా, వాళ్ళకి బహిరంగ క్షమాపణ చెప్పి మరోసారి ఇలాంటి మాటలు రాకుండా రాకోకుండా ఉండాలని చూసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో మీడియా మిత్రులు చేసే ప్రతి ఒక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ పార్టీ సంఘాలుగా మరియు కార్మిక సంఘాలుగా మేము పెద్ద ఎత్తున పాల్గొంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సభ్యులు, రాజ్యసభ సభ్యుడైన మన విజయసాయి రెడ్డి గారు ఒక వ్యక్తిని తిట్టినట్లేదు, పత్రికా వ్యవస్థ పైనే ఆ, అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఆయన ప్రభుత్వా ప్రభుత్వాన్ని కోరేది ఏమంటే, విజయసాయిరెడ్డి పత్రికా వ్యవస్థకే క్షమాపణ చెప్పాలి. అలా చెప్పకపోతే రాబో రోజుల్లో అన్ని కుల సంఘ అన్ని మన మీడియా సంఘాల ద్వారా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. ఇప్పటికి తప్పకుండా ఈ రోజు సాయంకాలం లోపు క్షమాపణ చెప్పి తీరాలి. అలా చేయకపోతే రేపటి నుంచే మేము ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఆయన పైన ఆయన మాట్లాడిన మాటలకు మేము చాలా బాధ బాధాకరంగా వ్యక్తం చేస్తున్నాం. అంటే మాకు భార్య, పిల్లలు, తల్లి, తండ్రి ఉంటారు. మా పత్రికా స్వేచ్ఛలో పనిచేసే ఎండీలు కావచ్చు, విలేకరులు కావచ్చు, డిఎన్ఏ టెస్ట్ చేయకపోవడం తప్పు. మీరు చేసి విలేకరులు డిఎన్ఏ పరీక్ష చేయడం అనడమైందే. అంత పెద్ద స్థాయిలో ఉండి కూడా నువ్వు అలా మాట్లాడడం చాలా బాధాకరం. ఇప్పటికైనా బేషరతుగా విజయసాయి రెడ్డి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.